ఇండియా నుంచి ఏ ప్యాకేజ్ వచ్చినా టారిఫ్ పడుతున్నాయని ఈ మధ్య చాలా న్యూస్లో వస్తున్నాయి అండ్ చాలామంది కూడా టారిఫ్ పడుతున్నాయి కదా. సో మాకైతేనేమో లాస్ట్ ఫ్రైడే, నిన్న ఫ్రైడే కాకుండా అంతకుముందు ఫ్రైడే రోజు ప్యాకేజ్ వేస్తే అది ఇవాళ అంటే మండే రోజు వచ్చింది మాకు. ఆల్మోస్ట్ వన్ వీక్ కంటే ఎక్కువైపోయింది. ఎవ్రీ టైమ్ మాకు ప్యాకేజ్ చేసినప్పుడు త్రీ డేస్లోనే ఆర్ ఫోర్ డేస్ మ్యాక్సిమం వచ్చేసేది. బట్ ఈసారి చూడండి, కస్టమ్స్లో ఆగిపోయింది. మాకైతే ఎక్స్ట్రా ఏం పే చేయమనలేదు. బట్ నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళకి మాత్రం extra forty dollars, fifty dollars, hundred dollars అలా పే చేయమన్నారు. మాకు ప్యాకేజ్ కూడా ఓపెన్ చేయలేదు. చాలామందికి ప్యాకేజెస్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న గుడ్స్ అన్ని తీసేసి పంపించుండే నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ. బట్ మాకైతే అలా ఏం చేయలేదు అండ్ ఒక్క డాలర్ కూడా పే చేయమని అడగలేదు. మ్, ఇండియా నుంచి అయితే ఫెడెక్స్లో డ్రాప్ చేసిండ్రు హైదరాబాద్లో. సో మీకు ఏమన్నా యూజ్ అవుతుందని చెప్పేసి నేను పోస్ట్ పెడుతున్నాను.
ఈ పార్సల్లో స్నాక్స్, పికిల్స్ అండ్ కొన్ని చీరలు, బట్టలు అవన్నీ ఉన్నాయి. ఫెడెక్స్లో డ్రాప్ చేసిండ్రు కాబట్టి మేబీ దానివల్ల పడలేదేమో టారిఫ్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ అందరు చాలామంది గరుడవేగ, డిహెచ్ఎల్ దాంట్లో తెప్పించుకున్నారు. వాళ్ళందరికీ టారిఫ్ పడింది. మాకు కూడా పడుతుందేమో అని అనుకున్నాము. అంటే ఇన్ని రోజులు కస్టమ్స్లో ఆగిపోయింది కదా, సో పడుతుందేమో అని అనుకున్నాం కాబట్టి బట్ ఏది పడలేదు. సబ్స్క్రైబ్.